హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఇంకా గణపతి పూజ నేను ఎలా చేస్తున్నానో చూపిస్తున్నాను అండి. మా ఇంట్లో వినాయక చవితి ముందుగా పసుపు గణేషుని చేసుకుంటున్నాను. అంటే మేము గౌరీదేవి అంటాము, ఒక్కొక్కరు ఒక్కోలా పిలుస్తూ ఉంటారు. ఇంకా అక్షింతలు పసుపు ఆయిల్ వేసుకుని కొబ్బరి నూనె కొంచెం అలా కలుపుకొని పక్కన పెట్టుకున్నాను అండి. ఎందుకంటే అక్షింతలు ఎక్కువ పడతాయి కదా మనకి పూజకి, మంత్రాలు చదివేటప్పుడు అక్షింతలు అన్నీ రెడీ చేసుకోవాలి. ఇంకా ముందుగా ముగ్గు అవన్నీ వేసుకున్నానండి పీట పెట్టేటప్పుడే. ఇదిగోండి ఇంకా మా ఇంటి గణేశుడు ఇంకా తీసి కొంచెం పై పైన బొట్టు పెడుతున్నాను అనమాట. కొంచెం వాటర్తో కొంచెం ఇలా క్లీన్ చేసుకొని ఇదిగోండి మా చిన్ని బొజ్జ గణపయ్య. ఇంకా పూజ ఆ ప్లేట్లో పెట్టేటప్పుడే ముందుగా కొంచెం బియ్యం వేసుకొని ఒక తమలపాకు పెట్టి మన గణేషుని పెట్టుకోవాలండి. నాకైతే పూజ మందిరం కొంచెం చిన్నదైపోయింది కాబట్టి పైన దీపం పెట్టడానికి అంతా అవ్వలేదు, కొన్ని బుక్సే అక్కడ పెట్టుకున్నాను. ఇంకా మనం నిత్యం జరిగే పూజ దగ్గర కూడా తాంబూలం పెట్టుకోవాలి. ఇంకా తాంబూలం కూడా సెట్ చేసుకున్నాను అండి. 2 అరటిపళ్ళు, 2 తమలపాకులు, 2 ఒక్కలు, ఒక పువ్వు, ఒక 1 రూపీ కాయిన్ are 5 rupees, మన దగ్గర ఎంత ఉంటే చిల్లర అంత. ఇదిగోండి గణేషుడికి ఇంకా బొట్టు పెడుతున్నాను. అప్పటికి టైం అయిపోయింది కానీ ఇంకా ఫుల్ కంగారు వచ్చేస్తూ ఉంది. చేస్తున్నాను కానీ టైం అయిపోయింది టైం అయిపోయింది అన్నట్టు. కానీ గణేషుడి పూజ ఎంత లేట్ చేసుకున్నా మనకు పర్లేదండి, ఆ రోజంతా మంచిదే. ఇంకా అయ్యవారికి మల్లెపూ దండ వేశాను గణేషుడికి. ఇంకా గణేషుడికి కూడా తాంబూలం పెట్టాను. నాకు గొడుగు అవి ఏం దొరకలేదండి ఇక్కడ మాకు, ఇంకా అందుకని చెప్పి ఇంకా ఏం చేయలేకపోయాను. ఇంకా పక్కనే చిన్న సింహాసనం వేసి 2 గణేషుడిని లక్ష్మీదేవిని పక్కన పెట్టి కొంచెం నా దగ్గర ఉన్న వెండి పువ్వులు అక్కడ పక్కన పెట్టాను. ఇటు పక్కన కామాక్షమ్మ దీపం పెట్టుకున్నాను. ఇంకా ప్రసాదాలు నేను చేసినవన్నీ పెట్టుకుంటున్నాను అండి. ఆల్రెడీ ఇది లాంగ్ వీడియో పెట్టాను ఒకటి, నేను చేసిన పూర్ణాలు, పులిహోర, పరమాన్నం, పాల తాలికలు అండ్ శనగలు, వడపప్పు, బెల్లం అండ్ చలివిడి, ఇవన్నీ 3 ప్రసాదాల కింద. అంటే ఒకటేమో మనం నిత్యం పూజ చేసుకునే దగ్గర, ఒకటి గౌరీదే, ఒకటేమో తులసమ్మకి, ఇంకొకటి వినాయకుడికి అన్నట్టు. ఇంకా అంతా రెడీ చేసుకుంటూ ఉన్నానండి కొంచెం కొంచెం నిదానంగా. ఒక్కదాన్నే కదా అన్ని పనులు చేయాలి, కాకపోతే మా వాళ్ళన్నీ హెల్ప్ చేస్తూ ఉంటారు. కానీ ఇదిగోండి ఇంకా నేను కూడా మంచిగా రెడీ అయ్యి మనం కూడా మంచిగా ఉండాలి. పూజలు చేసుకునేటప్పుడు మంచిగా చీర కట్టుకొని మంచిగా చేసుకోవాలని నాకు ఎప్పుడు అంతేనండి. నేనైతే మంచిగా మనసు పెట్టి చక్కగా చేతులు గాజులు మంచిగా కూర్చొని పూజ చేసుకోవాలి ప్రశాంతంగా, ముత్తైదువులాగా అని నాకు అనిపిస్తుంది. ఇదిగోండి చలివిడి అలాగా అన్నిట్లో పెడుతున్నాను అనమాట. మనం ఏమేమి చేసుకున్నాం ప్రసాదాలు మనకి ఎంత కలిగితే అంతండి, ఉండరాలే మెయిన్, మిగతాది మన స్తోమత తగ్గట్టు మనకి ఓపికను బట్టి చేసుకోవచ్చు అంతే. ఇదిగోండి ఇంకా అంతా అయిపోయిన తర్వాత ఇంకా మా ఆయనతో ఫస్ట్ నిత్యం దీపం దగ్గర పెట్టిస్తున్నాను అనమాట దీపము. ఇదిగోండి శనగలు కూడా చాలా చలవన్నమాట. దేవుళ్ళు ఏ పూజ జరిగినా శనగలు పెడితే చాలా మంచిదండి. అండ్ నలుగురికి పంచుకుంటే కూడా మనకున్న దోషాలు అలాంటివి ఏమైనా ఉంటే పోతాయి అంటారు.
ఇదిగోండి ప్రసాదాన్ని మా ఆయనతో పెట్టిస్తున్నాను నేను. ఇదిగోండి పత్రి అవన్నీ కడిగి పక్కన పెట్టించాను ఇలాగా దేవుడి మీద వేయడానికి. ఇంకా మా పిల్లలకు ఏమో బుక్స్కి బొట్లు పెట్టమని చెప్పాను అనమాట. పసుపు రాసి బొట్టు పెట్టండి ల్యాప్టాప్స్కి అంటే వాళ్ళే చేశారనమాట అవన్నీ. ఇంకా నా వల్ల కాలేదు. ఇంకా మా ఆయనతో దీపం పెట్టిస్తున్నాను అనమాట ఫస్ట్ నిత్యం దీపం దగ్గర. ఇంకా పళ్ళు పూలు అన్నీ ఒక పళ్ళెంలో అలా సమకూర్చుకున్నాను. ఇంకా మా ఆయన నేను ఇద్దరం కలిపి పెడుతున్నాము. రికార్డింగ్ కొంచెం సరిగ్గా లేకపోతే ఏమనుకోద్దండి, ఇది పిల్లలు తీసింది, ఓకేనా. ఇంకా మా ఆయన నేను ఇద్దరం కలిపి పెడుతున్నాము. ముందుగా మగవాళ్ళకి బొట్టు పెట్టాలండి. బొట్టు పెట్టాక పూజ స్టార్ట్ చేయించాలి వాళ్ళతో. మగవాళ్ళు పూజ చేస్తే చాలా మంచిగా ఉంటుందండి. నేను అన్నీ అరేంజ్ చేస్తాను, మా హస్బెండ్తో పూజ చేపిస్తాను. ఆయనకి పాపం అంత కుదరట్లేదు అనమాట, ఎందుకంటే చాలా దూరం అయిపోయింది కదా, లాంగ్గా చెయ్యి అందట్లేదు. ఇంకా నేనే తీసుకొని మళ్ళీ పెట్టాను. సరేలే నీకు కుదిరినంత వరకు పెట్టు అని చెప్పి. పిల్లల కదా వీడియో తీసింది, కొంచెం చెప్పాను కానీ నీట్గా సరిగా లేదు పాపం. కాకపోతే నాకు గుర్తుగా ఉంటుంది కదా అని చెప్పి నేను అలా పోస్ట్ చేసుకున్నాను. ఇదిగోండి బయట అంతా ధూపం చూపిస్తున్నారనమాట అయ్యవారికి. అంత ధూపం చూపించిన తర్వాత ఫస్ట్ నిత్యం దీపం దగ్గర మనం నిత్యం పూజ చేసుకునే దగ్గర దీపం పెట్టిన తర్వాత, తులసమ్మకి దీపం పెట్టిన తర్వాత మనం వినాయక దగ్గర దీపం పెట్టుకోవాలండి. దీపం పెట్టేటప్పుడు కూడా కింద నాకు తమలపాకు ఏదో ఒకటి వేసి పెట్టాలి, ఉట్టిగా కిందన పెట్టకూడదు. దీపాలకు కూడా పసుపు కుంకుమ అంటించుకోవాలండి. ఇదిగోండి ఇంకా కొబ్బరికాయ కూడా కడిగి అలాగా పసుపు కుంకుమ పెట్టి అన్నీ పక్కన ఫ్రూట్స్ కూడా కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇదిగోండి మా ఆయనకి ఇస్తున్నాను కామాక్షమ్మ దీపం తులసమ్మ దగ్గర పెట్టమని చెప్తున్నాను. నేనేమో ఇంకా నిత్యం దీపం దగ్గర నేను పెడుతున్నాను అనమాట. ఎందుకంటే చెప్పాను కానీ కొంచెం అక్కడ చిన్న ప్లేస్ అయిపోయింది లోపలికి. నేను అన్నాను నెక్స్ట్ టైం కట్టించుకునేటప్పుడు కొంచెం పెద్దది, ఒక అడుగు పెద్దగా ఉంటే బాగుండేది అని చెప్పి. ఇదిగోండి అందుకే పైన పెట్టడానికి అవ్వలేదండి, ప్రసాదాలే ఉన్నాయి కదా, అందుకని గణేశుడు వెనకాల పెట్టాను బుక్స్ దగ్గర. ఇంకా నిత్యం దీపం అయిపోయిన తర్వాత ఇంకా ఇక్కడ గణేశుడికి పూజ స్టార్ట్ చేసామన్నమాట. ఇంకా ఫస్ట్ శుక్లాంబరధరం అయి నేను చెప్పానండి. తర్వాత ఏమైతే ఉన్నాయో మంత్రాలు అవన్నీ మా తమ్ముడు చదివారు. మళ్ళీ స్టోరీ వచ్చేపటికి నేను చదివాను అనమాట. ఇదిగోండి పువ్వులు అన్నీ ఒక 2 ప్లేట్లో పెట్టాను, ఎందుకంటే అందరం వేయాలి కదా పువ్వులు, అందుకని చెప్పి మా తమ్ముడికి మా చిన్నోడికి ఒక దగ్గర ప్లేటు, మాకు మేము పూజ చేసుకునే దగ్గర మా దగ్గర ఒక ప్లేటు అలా పెట్టాము. మాకు పూజ అంతా అయ్యేపాటికి నియర్లీ 11:30 లోపే అయిపోయిందిలేండి. ప్రసాదాలు కూడా తినేయడం అంతా 11:30 లోపే అయిపోయింది.
ఇంకా మార్నింగే నేను అంతా క్లీన్ చేసుకోవడం అంతా, ఎందుకంటే ముందు రోజు మంగళవారం వచ్చిందనమాట. ఇంకా సోమవారం క్లీన్ చేస్తే మళ్ళీ మంగళవారం నేను నీసు ఏమైనా ఉంటుంది, అలా తినకూడదు కదా, అందుకని చెప్పి నేను ఆ రోజే మొత్తం క్లీన్ చేసుకున్నాను అనమాట. మార్నింగ్ 4కి లేచాను. లేచిన తర్వాత ఇంకా అంటే ఇల్లు శుభ్రం చేసుకొని ఇంకా ప్రసాదాలు చేసి తర్వాత దేవుడిది క్లీన్ చేసుకోవడానికి వచ్చాను. ఇంకా దేవుడిదంతా క్లీన్ చేసుకున్నాక ఇంకా పువ్వులు అవన్నీ గుచ్చి తోరణాలు కట్టుకొని మామిడాకులు పెట్టుకొని అంతా చేసుకున్నాం అనమాట. ఇవన్నీ నేను కూడా ఇంకా స్టార్ట్ చేసాం అనమాట. కామాక్షమ్మకి అయితే మనం మంచిగా మనసులో అనుకొని దీపం చేసుకోవాలండి. నాకైతే పూజ చాలా మంచిగా ప్రశాంతంగా జరిగింది. ముందుగా మనం గౌరమ్మకి అందరు పెట్టుకుంటాం కదా పసుపు దేవుడు, ఆ దేవుడికి కూడా మంచిగా చూపించుకొని అంతా చేసుకోవాలన్నమాట. మనం ఏదైనా ముఖ్యంగా ఫస్ట్ పూజ అంటే గణపతి పూజనే. ఎందుకంటే ఏ పనైనా స్టార్ట్ మంచిగా జరగాలని మనం ముందుగా అనుకుంటాము. ఆ ఇయర్ అంతా అలాగే ఉంటుందని అందరి నమ్మకం కూడా. ఇంకా నేను కూడా అలాగే నమ్ముతానండి. ఇదిగోండి ఇంకా పూజ స్టోరీ అంతా అయిపోయింది. ఇంకా అయిపోయిన తర్వాత ఇంకా లాస్ట్లో కొబ్బరికాయ కొట్టి హారతి ఇవ్వాలి కదా, ఇంకా అది జరుగుతుందనమాట. ఇంకా పువ్వులు వేస్తూ అక్షింతలు వేసుకుంటూ పూజ చేసాము. మా గణపయ్య పత్రితో నిండిపోయారండి లాస్ట్కి. ఈసారి పత్రాలు చాలా మంచిగా వచ్చాయి. అంటే ఉన్న పత్రాలే జిల్లేడు పత్రము, మామిడి పత్రము, అంటే తులసి పత్రము, అంటే గరిక, ఇవి నాలుగే మాకు దొరికాయి అన్నమాట మంచిగా. ఇంకా ఉన్న వాటితోనే గరిక మెయిన్ ఇంపార్టెంట్ అంటారు. ఇంకా వాటితో చక్కగా అయ్యే వరకు మంచిగా పూజ చేసుకున్నాం మేమైతే. ఇంకా జాజీ పత్రం, బిల్వపత్రం ఇవి దొరకలేదండి మాకు ఈసారి. ఉన్న పత్రాలతో చక్కగా పువ్వులు, 3 రకాల పువ్వులతో, 3 ఏంటి 5 రకాల పువ్వులతో చక్కగా అక్షింతలు వేసుకుంటూ చక్కగా మంచిగా పూజ చేసుకున్నాము. ఇంకా మా ఆయన నేను ఎందుకంటే అక్షింతలు ఇలా వేస్తూ అయ్యే వరకు చక్కగా పూజ చేస్తున్నాం అనమాట. ఇంకా పిల్లలు, నాకేమో ఆ దీపాల మీద ఎక్కడ అక్షింతలు పడిపోతున్నాయో, ఆ పువ్వులు పడిపోతున్నాయో అనేది ఒక టెన్షను. కాకపోతే మంచిగా జరిగిపోయింది. తర్వాత ఇదంతా అయిపోయిన తర్వాత హారతి ఇచ్చేసిన తర్వాత ఒక 10 నిమిషాలు బయట ఉండి తర్వాత ఇంకా ప్రసాదాలు తినేసి అందరికీ పంచుకొని మేము తిని తర్వాత మళ్ళీ ఈవినింగ్ 4:30కి మళ్ళీ గణేషుడిని కదిపామండి. అంటే కాళ్ళు చేతులు చక్కగా శుభ్రంగా కడుక్కొని మళ్ళీ దీపారాధనలో కొంచెం ఆయిల్ వేసి మళ్ళీ ధూపం చూపించి హారతి ఇచ్చి అయ్యవారిని కొంచెం కదిపి ఒక పావు గంట అరగంట అయిన తర్వాత ఇంకా గణేషుడిని అంతా తీసేసామండి. మాకు వన్ డేనే ఉంటుందన్నమాట. సో అందుకని మళ్ళీ మేము ఈవినింగ్ కల్లా అంతా తీసేస్తామన్నమాట. అంటే అయ్యవారిని ఊరేగింపు అది పంపిస్తాం నిమజ్జనంకి.
ఆ నిమజ్జనంలో పంపించేటప్పుడు తాంబూలం ఒకటి, కొబ్బరి చిప్ప ఒకటి అండ్ ఒక 11 రూపాయలు దక్షిణం పెట్టి వేస్తామండి. ఇంకోండి ఇంకా మా ఆయనతో కొబ్బరికాయ కొట్టేస్తున్నాం అనమాట. ఫస్ట్ ఒక దెబ్బకి కొబ్బరికాయ పగిలిందండి, చాలా మంచిగా అనిపించింది. అండ్ ఎంత బాగా వచ్చిందో. ఇంకా కుంకుమ బొట్టు, కొబ్బరికాయకి కుంకుమ బొట్టు పెట్టి ఇంకా అయ్యవారి దగ్గర పెడుతున్నాను. ఇంకా అరవాల్సి వస్తుంది మా పిల్లలతో, ఎందుకంటే మా చిన్నోడు ఎప్పుడు కథ అయిపోద్దా, ఎప్పుడు బయటికి వెళ్ళిపోదాం అన్నట్టు ఉంటాడు. నేను పూజ అయ్యేదాకా బయటికి వెళ్ళొద్దని చెప్పాను. ఇంకా చిన్నపిల్లలు చెప్పిన మాట ఎక్కడ వింటారు. ఇదిగోండి బుక్స్, ల్యాప్టాప్స్ మెయిన్ కదండి, మాకు సాఫ్ట్వేర్ కదా మా హస్బెండ్, అవే మెయిన్ మా తమ్ముడికైనా మాకైనా, అదే మా జీవనాధారం. ఇంకా హారతిచ్చి మంగళం పాట పాడుకొని అయ్యేవరకు 3 సార్లు ఇలా తిప్పుతామండి. అందరికి మంచిగా చూపించుకొని. వెండిదైతే నాకు చేయి కాలిపోతున్నట్టు అనిపిస్తుందండి. నేను రెగ్యులర్గా యూజ్ చేసేదే వాడేస్తున్నానండి హారతిది. లాస్ట్ టైం చేయి కాలిపోయిందనమాట, అంటే పట్టుకోలేకపోయాను, చాలా వేడిగా ఉంది. అయినా సరే పట్టుకొని అలాగే మంచిగా తిప్పాను. కానీ మా హస్బెండ్ ఎందుకు నీకు అని చెప్పి, ఇదైతే చక్కగా వుడ్దనమాట, ఈసారి ఇలా వుడ్ది పెట్టిద్దాము సిల్వర్ది కూడా అని చెప్పన్నారు. మనం దేంతో చేసామని కాదు, నేను చెప్తున్నాను సిల్వర్దిలా కాలిద్దని, ఎవరికైనా యూజ్ అవుతుంది కదా. కొనుక్కునే వాళ్ళు కొంచెం మంచిగా చూసుకొని కొనుక్కుంటారు. నాకు తెలియక నేను అలా తీసేసుకున్నానని చెప్పి. ఇంకా తర్వాత ఇంకా పూజ అంతా అవుతూ ఉంది. అయిపోయిన తర్వాత ఇంకా సాష్టాంగ నమస్కారం మా హస్బెండ్ వాళ్ళు చేసుకున్నారు, మా తమ్ముడు వాళ్ళు అందరూ. ఇంకా నేను కూడా మామూలుగా దండం పెట్టుకొని మా ఆయన దగ్గర కాళ్ళకి ఆశీర్వాదం తీసుకొని ఇంకా ఆయనతో కూడా అక్షింతలు వేయించుకొని పిల్లలకు కూడా అక్షింతలు వేయించి ఇంకా అదనమాట. ఇంకా అందరికీ నేను హారతి ఇస్తూ ఇదిగోండి ఫైనల్గా ఇంకా చెప్పాను కదండి, ఈ పువ్వులన్నీ నేనే గుచ్చాను అనమాట, నేను మా హస్బెండ్. ఇంకా మా తమ్ముడు కొంచెం హెల్ప్ చేయడం, పత్రి అవన్నీ తీసుకురావడం, అలా మనిషికి ఒక్కొక్కటి సాయం చేసుకున్నాం. మా పిల్లలు ఏమో బుక్స్ రెడీ చేయడం, అలాగా. మార్నింగే పసుపు కుంకుమలకి అన్ని బొట్లు పెట్టుకోవడం, పటాలకి క్లీన్ చేసుకొని బొట్లు పెట్టుకోవడం అంతా మార్నింగే అనమాట. ఇదిగోండి ఎంత బాగా మంచిగా వచ్చిందో అసలు పూజ దగ్గర అయితే. ఇదిగోండి బయట ముగ్గులు అచ్చులు దొరుకుతాయి కదండి, అవి కొనేసుకుంటే బెటర్ అండి. నాకు ముగ్గులు రావన్నమాట. ఇదిగోండి గుమ్మానికి ఇలాగా తులసమ్మ దగ్గర ఇలా దీపం, తాంబూలము, ఈస్ట్ సైడ్ కూడా ముగ్గు ఉంటుందండి కంపల్సరీగా, మామిడాకులు.
ఇంకా మా గేట్ దగ్గర ఉన్నది అలా చూపిస్తున్నాం అనమాట. మాకు కూడా ఫుల్ వర్షం ఆ రోజు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇంకోండి నిమ్మకాయ కంపల్సరీగా పెడతానండి, ఏ చెడు దృష్టి తగలకుండా నిమ్మకాయ పువ్వు కంపల్సరీగా పెడతాను. ఇంకోండి ఇంకా బయట వాకిలి స్టార్టింగ్లో కూడా గణేషులు ఉంటారు, అందుకని అక్కడ కూడా పువ్వులు దండ వేయించాను. మీకు అది కనిపిస్తుందా? ఇంకా కింద నుంచి చూపిద్దామని చెప్పి చూస్తున్నా. ఇంకా వాకిట్లో కూడా వేసాను కానీ వర్షం పడిపోయింది అప్పటికి. ఇదిగోండి చిన్న గణేశుడు. ఇంకా లాస్ట్లో మా ఫ్యామిలీ ఫొటోస్ అటాచ్ చేశాను అంతే. Thank you for watching. Bye bye guys.